అందరికీ నమస్కారం అవ్వ. ఇగో పొద్దుగల వచ్చినాము, సలాంటి చలి పెడుతుంది. మా మల్లక్కని రెండు షటర్లు వంకరమ్మంటే కొంకత్తలేదవ్వ.
నీకోసం కొనుక్కొస్తుంది, సల్లె సలే పోతుంది అంటది ఏమన్నా అంటే ఇప్పుడు.
మీరన్న అరే సారీ మీని ఇగో కొంత మీరన్నా చెప్పుర్రవ్వ దయచేసి. ఇగో లొంటలు పోతున్నాయి చేతులు. ఆ చెట్టు ఈ చెట్టు, ఆ పిందె పట్టినా ఈ పిందె పట్టినా, ఎన్ని ఎన్ని చెట్లు ఎక్కుడు, ఎన్ని ఇవి వేసుడు, ఇంట్లో బిగా ఇదేస్తారు అన్నట్లే. కానీ అన్ని చెట్లు ఉన్నాయి. సపోటా చెట్లు, మామిడి చెట్లు, నిమ్మ చెట్లు, నేరు చెట్లు, జామ చెట్లు అన్నీ ఉన్నాయి అవ్వలు. మా మాకు చేనులో లేనిదే లేదు. మా మల్లక్క కొంత మీరు ఎప్పుడు కదవ్వ, దయ్యేస్తాం మీ మహారాజులు మీ బాంచిన అవుతా. సరేవ్వా, కొంత చెప్పు, వాళ్ళు వాళ్ళన్న చెప్తారు.
ఏమని ఏమని చెప్పాలి వాళ్ళకి?
కొంత తెమ్మని చెప్పు మా మల్లక్క.
మా మల్లవ్వకు కొంచెం ఒక రెండు సెటర్లు కొనుక్కరమ్మని చెప్పు రవ్వ.
ఇగో ఇట్లా నిండా కప్పుకుంటున్నాం, చలి పెడుతుంది అయితే గజ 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 లోటపేట ఇలా ఉంటున్నాం. లోటపేట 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 అన్నట్లున్నది గతి. సోని మల్లవ్వ ఇయ్యలా ఏం తెచ్చిందో ఏం కథనో పోయి చూస్తే ఏర్పడుతుంది. ఏం కూర వండమంటుందో ఏం కథనో. వచ్చింది ఆడ ఎండ కూర్చున్నది మంచిగా. మనమేమో ఈడ చేనులో పడి సత్తున్నాం. ఈయన ఈ రూములో నాలుగు చెద్దర్లు కప్పుకున్నా కానీ చాలా ఆగుతలేదు అవ్వ నాకైతే. అవ్వలు మీకు ఆగుతుంది చలి?
ఇగో మల్లవ్వ ఏం తెస్తారు అనుకుంటున్నారు అవ్వ, మీరు కామెంట్ చేయుర్రి జర్ర.
కొంత comedy చేయరు, కొంత లింకులు కొట్టుండ్రు. మంచిగా చూస్తే మీరు మంచిగా చూస్తే మేము మంచిగా ఉంటాం, మీరు మంచిగా ఉంటే మేము మంచిగా ఉంటాం. అవ్వలు మేము గట్టిగా ఉన్నాం కానీ మీరు గట్టిగా ఉండుర్రి. ఇది చలికాలం అన్నద్దులు. ఇగో సోనవ్వ
ఆలుగడ్డలు తెచ్చింది, చిన్న టమాటాలు తెచ్చింది, అట్టి చేపలు తెచ్చింది.
ఆగు కౌసు ముది మల్లక్క. ఇగో ఎంత పొడున్నాయి
చేపలు
చేపలు, అట్టి చేపలు. అవ్వలు మీరు ఎప్పుడు కౌసు తింటారా? ఇది అట్టి చేపనట మా మల్లవ్వ తెచ్చింది. మా మల్లవ్వ కౌసు అయ్యంగా మేము కౌసు మూతలమవుతున్నాం. ఇగో కమ్మ వాసన.
అట్లానే తిను, అట్లానే తిను, పచ్చి పచ్చి తినేటట్లున్నది.
ఏమైంది ఏమైంది ఏమైంది?
మల్లక్క ఆలుగడ్డలల్లో టమాటాలలో పచ్చికాయలలో ఇవి వేయమంటున్నావు ఇప్పుడు.
ఎంత కమ్మ ఎంత రుచి వస్తుంది మీకేం తెలుసు? ఎంత కావచ్చు తింటే అంత మంచిగా.
గలకాడుగు
అడుగు వాళ్ళు ఇంత పెద్ద చేపలు అడుగు, ఎంత మంచిగా ఉన్నాయి చేపలు. ఇంట్లో వేసుకొని వండుకో, బుక్కెడు ఎక్కువ పోతుంది. ఇవాళ చిట్టు మీద చిట్టు బియ్యం పెట్టిన తిందురు, మంచిగా తిందురు.
ఆవు కానీ ఆవు కానీ మాట్లాడకని గళ్ళకు దయ ఎత్తున్నా రెండు షర్ట్ ఒక రెండు షటర్లు కొంకరా ఇరు.
అందరికీ నమస్కారం. షెడ్డర్గా ఉన్నాయి పాసిరల్ని కప్పుకొని పండుది.
చూడు రవ్వ, మీరు గిట్లనే కప్పిస్తారా మాకు?
కప్పిస్తా నేను, అట్లనే కప్పిస్తా, అంతే చేస్తా.
కావాలు కావాలుండమంటుంది షర్ట్, కావాలుండమంటుంది, అని వేయమంటుంది. ఒక రెండు షటర్కి ఎన్ని పైసలు పడతాయి అవ్వ?
పాత నాలుగైదు చీరల్ని కప్పుకోరి
కా పాత నాలుగైదు చీరని కప్పుకోర్రు అంటుంది.
కప్పుకోరి కప్పుకోరి.
ఇక చూడు,
మంచిగున్నావు మంచిగున్నావు గల్లు గట్లనే కప్పుకుంటున్నారేమో జర అడుగుర్రి,
అడుగు గలకు.
ఏమడుగుతావు?
కొంచెం అడుగురవ్వ, మీరు గట్లనే పాత చీరలు కప్పుకుంటున్నారా?
రోజు కౌసు కౌసు కావాలంటారు. అది లేకున్నా బాధనే, ఇది లేకున్నా బాధనే.
ఇక చూడవ్వ, ఇగో
ఇలా తమిళ తట్టి తెచ్చినావా అటు పడే అంటారు. రోజు ఒక తిరుగుదేవరా?
ఇగో నువ్వు నేర్పినావు మల్లక్క, మేము తింటున్నాం.
ఏడికి భయం పడతారు? నాకు భయం పడతారు అనుకుంటున్నా. మంచి ఐదు నెలలు గడ్డలు గడ్డలు తినుకుంటే ఎగురుతున్నారు. నా మీద గుర్రు గర్ర అంటున్నారు. వీళ్ళని ఒక్కొక్కరు చింతపండు చేస్తా నేను. ఆవు ఎప్పుడు కౌసులు నాకుడు ఏది తెస్తుందో ఏం తిన్నాలో ఇదే లెక్కున్నది
అయ్యో నీ మూతిలకు దొరనే దొరది.
నీ ముక్కులో వస్తుంది.
అనే చూపిస్తా. వేసేటప్పుడు వాళ్ళకి ఎక్కేస్తారో వాళ్ళకి తక్కేస్తారో నేను చూపిస్తా. వీళ్ళు ఈయన పనం చేస్తున్నారు నన్ను.
అవ్వలు అవ్వలు మీరు గట్ల అంటే ఎట్లా చెప్పుర్రు అవ్వలు?
చెప్పు రావాలి మీకే మనసు.
మీకు మా అట్లా కాదు ఇట్లా కాదు, ఇక మా మల్లవ్వ మీద ఒక బీడ వస్తా.
నా నేను మంచి తెచ్చి పెట్టినట్టు నన్ను తెచ్చి
ఇక ఎట్లయితే గట్ల
బీడు మంచి పంచాలు పెట్టి
పంచాలు పెడదాం, మేము పంచాలు పెడతాం మల్లవ్వ మీద.
పంచాలు పెడతా, పంచాలు పెడతా.
కా చూడండి మీరు,
ఆ చెట్లే వస్తాయి, మనకు పసుపు చేస్తాయి, మామిడి చెట్టు పసుపు చేస్తాయి.
షర్ట్ మరి ఓ నూటొక్క చెట్టు ఉన్నది, ఆ నూటొక్క చెట్లు తిరిగి రావాలంటే కాళ్ళు కడ్లు చెప్పులు కొనియమన్న అవ్వ.
ఇగో చిన్న టమాటాలు గిమ్ముతాం టమాటలే కానీ ఐదు రూపాయలకి ఇచ్చిండు.
అవ్వ దయ్యత్త చెట్లలో తిరుగుడు చెప్పులు ఉండద్దా?
ముళ్ళు గుచ్చినాయి కాళ్ళకు అవ్వ, మాకు ముళ్ళు గుచ్చినాయి. చెప్పులు కానీ చెప్పుర్రి కదా జర్రా.
చెప్పులు కొంత చెప్పులు కొంత
ఏ చిన్న నడితే ఆరెడ్ల బండి, నడకుంటే మూడెడ్ల బండి, సక్క దెంగి
అట్లా అట్లాంటి ఇట్లాంటిది చూడు అవ్వ,
ఎంతకంటే అర్పిస్తున్నా
ఎట్లా అంటే అట్లా అంటే కింద పెడితే మీద పెడితే, మీద పెడితే కింద పెడుతుంది.
చూడు
మరి
జోరికి సోదన్నట్లున్నది అవ్వ. ఇప్పుడు మేము బాగా వెళ్తాం వండుకొని తిని.
మరి లేకుంటే భయమా మీకు? మీకు భయం ఏం లేదు. నాకు అంటారు ఏమున్నది అంటే నేను నేర్పుట్లో ఇంత హుషారై నా మీదకే మరబడుతున్నారు.
అవ్వ అది నేర్పింది కరాంచి ఎప్పుర్రవ్వ.
నేర్పిందా ఐదు ఐదు నెలలు నేర్పబట్టేలకు గీ కూరండు గా కూరండు
ఐదు నెలల సంది
మాకు గింత కూడా ముందటి నుంచి అండనే రాకపోతుంది పాపం.
అండ
మా కాళ్ళు
మల్లవ్వ నేర్పితేనే వండుకుంటున్నాం అవ్వ.
రాకపోవు అండ రాకపోవు అండ రాకపోవు అవ్వా, మీ కాలు మొక్కితే అండ రాకపోవు మీకు. నేను చెప్పుట్లా
మా కాళ్ళు పోతాం, గాల కాలు మోగితే పుణ్యం అవుతుంది.
దేవుడు కాలు మొక్కు పుణ్యం అన్నత్తది.
నేను చెప్పుట్లా అండుతున్నారు.
దేవుడు అట్లా కాదే మళ్ళాక.
లేకుంటే అండ రాకపోతుండేనవ్వా, మీకు అండ రాకపోతుండే, ఉప్పు లేదు కారం లేదు, మాకు సోనికి సిగ్గు లేదంటే అన్ని తెచ్చి పెడితే కమ్మ వండుకొని తినక
ఇగో
మాకు సిగ్గు చిన్నప్పుడే పోయిందవ్వ, మాకు సిగ్గు ఇట్లేం లేదు.
ఏం లేదు, ఎక్కడ
అబ్బా వీళ్ళు పూర తెగి కూకున్నారు ఇక.
తెగినారా నింగమంటే దిగదాయింది అన్నట్లున్నది కథ.
అట్లా కాదు.
అట్లున్నది.
ఇంకెట్లా పోడకే నీ పొడుచుట మా అన్నవాడ తెగదాయిన మోడంటే దిగదాయింది అన్నట్లున్నదిరా. ఏందవ్వా
ఇంకా ఇంకా
ఏంది ఇంకా?
అది అట్లుండదు, ఏమి ఉంటది. యాదికత్తలేదు.
ఏ సొన్న సొనికి అది లేదు.
యాదికి వచ్చినప్పుడు చెప్తా, యాదికి వచ్చినప్పుడు చెప్తా.
ఏంది?
ఈ బిత్తి సత్తి ఇట్లున్నది, బిత్తి బీరి మంచిగా అనుకొని తిని
భలే బావ అంటే దిగజారిన మరదలా అన్నట్లా అనరాదు చేయరాదు. కానీ
కొట్టు చూడు గిట్ల కొట్టాక
కొట్టుకోకురు సోని, మీరు మస్తులు వచ్చినట్టు కొడుతున్నారు.
మా ఇష్టం, మా ఇష్టం.
ఏమి ఇష్టం మీ బోడం ఉంటే ఇష్టం.
అయ్యో అయ్యో ఇట్లా పట్టి లేపేస్తా, ఇగో దీన్ని ఇట్లా పట్టి ఇట్లా లేపేస్తా,
ఇగో మామిడి చూడు లేపేస్తుంది,
లేపేస్తుంది లేపేస్తుంది లేపేస్తుంది.
లేపేస్తా. ఇగో వీళ్ళిద్దరిని ఇట్లా లేపి ఇట్లా వాడేస్తా.
కీమ పడతారు.
పడేస్తారు పడేస్తారు అవ్వ పడేస్తారట.
ఇగో ఇది
మస్తులు కలిసినట్టు తింటున్నారు, గుంత కలిసినట్టు కలుస్తారు. వచ్చి రూములో పోయి పంటారు.
ఊరికి తెస్తాం. చలి పెట్టకొచ్చిందా అవ్వ మీకు?
ఎండ కొడుతున్నది, ఎండ ఎండ పూట పని చేసుకోరా అవ్వ లోకం మీద వాళ్ళు.
గిది చాయ్ పెట్ట దొరకదా?
తెస్తానుకున్నా నేను ఇట్లు బజ్జీ తెస్తానుకున్నా కానీ అది మరి తెచ్చిన
అంగడి పోతున్నా చెల్లె, ఇక పో అంగడి పోతున్నా అని మా పోయింది. ఇక అవ్వలు ఆలుగడ్డలు, ఈ ఆలుగడ్డ ఎంత ఉన్నది, ఈ టమాటా ఎంత ఉన్నది, మీరే ఏర్పడి అయ్యారు ఒకసారి.
నాలుగైదు కోసుకుంటే ఎంత ఫుల్ పుల్ల పుల్ల వస్తుంది అవ్వ ఆ కూర. అందులో అట్టి చేపలు వేసుకోర్రి కసుకుమంటని నోరు కింద చల్ల ఇట్లా కమ్మ రాగా ఇంకొక బుక్కెడు వెయ్యవ్వంటారు. ఈ లంజలు వీళ్ళు అట్లున్నది
గింతే ఇది ఎంత చిన్నగా ఉన్నది, ఇది ఎంత పెద్దగా ఉన్నది ఆలుగడ్డ.
ఎంతో కమ్మవుతానని అంటే
ఇగో టమాటా నీళ్ళు ఎక్కున్నది, ఆలుగ ఇగో టమాటానేమో బీరవ లెక్కున్నది, ఆలుగడ్డనేమో నా లెక్కున్నది.
ఇగో
ఇవి ఇవేమో ఎండిపోయిన రావాలి నా మీద ఉన్నాయి, నా మీద ఉన్నాయి
ఇగో అట్టి చేప అట్టి చేప లెక్క మళ్ళీ లెక్కున్నాయి.
ఇగో అట్టి చేపల కూర ఇట్టున్నది.
ఉన్నాయి.
ఇగో ఇవన్నిటికీ ఉల్లిగడ్డలు సరిపోతాయి అవ్వలు, మీరే ఎప్పుడు తసిపోయి తసిపోయి మీరే వెయ్యాలా,
ఏం చేసుకుంటారు? చెట్లు చేస్తాయి వాళ్ళు వేయరు చచ్చిపోయి.
అయ్యి వాళ్ళే వెయ్యాలా, వాళ్ళే వెయ్యాలా.
మన దగ్గర సారు చచ్చిపోయారు.
అయ్యా వాళ్ళు వస్తారు, మా ఎక్కలే, మా అన్నదమ్ములే, మా అవ్వలు,
అత్తలు అత్తలు అన్నదమ్ములు మేనమామలు మేనత్తలు మరుదులు
మా తాతలు, మా ఆయలు, ముంతాతలు.
మల్లవ్వ తోట అట్లా ఒరుత అట్లనే పొద్దు పోతుంది.
పోతూ పోతున్నారు.
నాడు
నాడతా అండుకుందన్నాడా. కౌసుమూతి ఎక్కడికెళ్ళి వచ్చిందో కౌసు మూతి నల్లక్క, మీరు కర్ర పట్టుండ్రి, నా మాట కరెక్ట్ పట్టుండ్రి, కొంత కరెక్ట్ పట్టుండ్రి. ఇగో కౌసుమూతి మల్లక్క కరెక్ట్ పట్టుండ్రి. ఇగో గింత గింత ఇది ఎత్తది, మాకు మంచి బద్ద నేర్పింది, కూసుండ పెట్టింది.
కూర్చున్నది అట్లున్నది.
కౌసులేని బుక్క దిగుతుంది గుండెలకు, కూర నగాల, చేపల నగాల, అటు చేపల నగాల, గొంతులకు దిగుతలే మరి బుక్క.
ఒక మాకైతే కారం లేదు, ఘోరం లేదు, తినదందుకు.
ఏమో కారం ఘోరమే లేదు, కాలిమీలు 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 రోజు తింటాం.
రోజు తింటాం, రోజు తింటాం.
అవ్వా ఇగో ముంతల నీళ్ళు పోయ్య మల్లక్క ముక్కి.
ఇట్లా పొట్టు తీద్దామా?
ఏ ఎందుకు పట్టు?
ఉడికే కొంత
ఏ వద్దు, ఉడికైతే జీవ జీవ అవుతాయి. నీకు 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 దీనికి మల్లక్కకు రీతి లేదవ్వా.
ఈగరం లేదు, ఈరు లేదు,
ఈగురం లేదు, ఈపి లేదు.
నాకు
పొట్టు గీకెత్తున్నా.
గీకా వల్ల చూడు చూడు రవ్వలు ఎట్లా వస్తుంది.
ఆరు నెలలు అవుతుంది కావచ్చు మా మల్లవ్వ దాని చేయదాకటే.
ఆరు నెలలు కాళ్ళు ఏడు నెలలు కాళ్ళు,
ఇప్పుడే ఆకలి అవుతుంది మీకు, ఇప్పుడే ఆకలి అవుతుంది మీ మొదలారని.
ఆరు నెలలు కాళ్ళు ఏడు నెలలు మేము అన్నీ కోసుకుంటాం.
ఆరు నెలలు అవుతుంది.
మరి ఎక్కడ నెత్తి మీద పెడతావు?
మా మల్లవ్వ చూడు ఎట్లా వస్తుంది.
ఏమో బీరవ్వకి ఏం పెట్టినా ఏమన్నది ఇక మా మల్లుక్కు మల్లవ్వ ఇక ఏమన్నా పెట్టంగానే నాకు ఎట్లా కొడుతుంది చూడు.
ఎట్లా ఎట్లా పడుతుంది? ఎప్పుడు నన్ను పట్టుకొని మిడతారు. కౌసు ముత్తి అంటారు, అదే అంటారు, ఇదే అంటారు.
ఇగో మామ చెప్పినా కానీ పదిసార్లు చెప్పాలా, నువ్వు నేర్పినా మేము తింటున్నాం.
ముత్తినప్పుడైతే మీ అంతే
ఆరు నెలల సంది తింటున్నాం మేము కౌసు మొత్తం.
అవ్వ ఆరు నెలల నుంచి తింటే వాళ్ళకన్నా అలవాటు అవుతుంది, అలవాటు కాదు. కామెంట్ అయ్యూరు అవ్వ జర.
వా మీకే మనసుకు రాని మీ లెక్కకు అది పెడుతుంది, మేము తింటున్నాం.
నరకట్లా ఉంది. ఏంది అది తెచ్చే ఇది తెచ్చే, ఏవి తెచ్చినా కానీ లంకలే తినుడైతే పక్క
చెప్తలేనా? ఇగో శని పప్పులల్లా అట్టి చేపలు వేసుకుంటాము, మినపప్పులు అట్టి చేపలు వేసుకుంటాము, పెసరపప్పులు అట్టి చేపలు వేసుకుంటాము, శనగపప్పులు అట్టి చేపలు వేసుకుంటాము, అన్నీ అన్ని ఇట్లా వేసుకుంటాము అమ్మ మేము.
రొయ్యలే.
ఇక మీరు మమ్మల్ని చూసి
ఒకనాడు ఒకనాడు చికెన్ పెసరపప్పు వండు, ఓకేనా?
ఓకే అట్లా కూడా తింటాం మేము.
చికెన్ పెసరపప్పు కమ్మ వస్తుంది పొడి పొడి.
కమ్మ వస్తుంది వల్ల పొడి పొడి. ఇక ఇట్లా మంచిగా మినపప్పు ఎంచుకొని ఎంచుకొని అట్టి చేపలు వేసుకొని తిను, పండు కింద పడితే ఎంత రుచి, ఎంత కమ్మగా వస్తుందో పప్పు అట్టి చేప. ఇక చూసుకో కమ్మగా.
నాడు పై రాజేద్దాం నాడు.
ఇగో దాని పొడి దంచి, ఇగో అలా దంచినాను.
మన అవ్వలకు చెప్పిందే వండుకొని పాపము మన మేరంగా
ఇగో దాని ఇగో కుడకపొడి అల్లం కాడ
అల్లం
అల్లమే
కుడకపొడి దంచద్దా?
దంచు, ఆరు నెలల దాకా దంచు నువ్వు.
దంచాలా? అన్ని దంచితేనే కమ్మ వస్తుంది.
లక్క కుండి దొంగలు పడ్డాక ఆరు నెలలకి ఇచ్చినట్లు ఇస్తుంది, ఆరు నెలలకి ఇస్తుంది.
ఇత్తది ఇత్తది,
ఇగో కుండ సొన్నారు సాని కుండ.
అడిగిన ఆరు నెలలకి ఇత్తది మా మల్లవ్వ చూడుర్రి.
ఆరు నెలల ఇగో దొంగలు పడ్డాక ఇగో సాని గిటు దొంగలు పడ్డాక ఆరు నెలల కుక్కలు మరుగాయి గట్టున్నది మల్లక్క.
రెండు ఆరు నెలలకి కుక్కలు మరిగినాయి అంట.
నేను కుంభకర్ణే, కుంభకర్ణే అవ్వ నేను. ఇట్లా మాట్లాడతారు నన్ను?
ముక్కుల ఇగో ముక్కుల పుల్ల పెట్టి గిట్ల గెలికినా కానీ తస్సం తుమ్మందుమ్మది
కుంభకర్ణ నేను.
తింటుంది పంటది.
గట్లనే ఎద్దిస్తుడు తెస్తున్న ఆయనతో అన్ని పైసలు ఆయనతో మరి నాకు కొండలు చేస్తున్నారు ఈ లంజలు.
ఆ లంజలు అంటుంది ఇక చూడు రవ్వ మీ
అవ్వా అవ్వో గంత పెద్ద మాట అన్నది అవ్వ నాకైతే. షీ
చీ
నువ్వు నీళ్ళని బయట పడిపోరి
ఏంటికి పడతాం? మాకు గంట పట్టి ఇది చేసిన
పో, నీళ్ళని బయట పడిపోరి.
నీ అసుంటోళ్ళు పది మంది వడంగా చెప్తా, మా అసుంటోళ్ళు పది మంది వడంగా చెప్తా.
మేము పడం.
నాకంత పడ్డది, నాకంత పడ్డ తీట.
నేనైతే అస్సలు వడ.
నేనేంటి పడమంటారు అవ్వలు? వాళ్ళ తప్ప ఇప్పుడు నీళ్ళు బయలుపడమన్నది మల్లక్క తప్ప, మాయి తప్ప, సోని తప్ప.
నాదే తప్పు, నాదే తప్పు. ఏ సోని తప్పు లేదు, నాదే తప్పు. కాగిందే సోని కుండ.
కుండ కాగుతున్నది, నేను కాగుతున్నా.
పెట్టమే అట్లా కాదు సోని, కుండ పెట్టమే ఇప్పుడు కమ్మ
కుండ కాగాలంటే నా ఐదు నిమిషాలు టైం పడుతుంది అవ్వ.
గల్లకు మనసుకు వస్తే నీ మాట మనసుకు వచ్చినట్లు
నా మాట పక్క పొగలు వెళ్తున్నది అవ్వ, చూడుండ్రి. వాళ్ళు కాలిచ్చి నా మీద కొండలు చెప్తున్నారు.
పొయ్యిలకెంచి పోగ ఇగో పొయ్యిలకెంచి పోగెళ్ళినా మాకే బాధ, కుండలకెంచి పోగెళ్ళినా మాకే బాధ.
మేమేం కొండలు చెప్తాం?
మంచిగా ఉన్న వస్తున్నారు సోని.
మంచిగా లేకపోతే
ఏం లేదు, కుండకో గరం కాలేదు మూతికేసి ఇట్లా పట్టు.
నాకా నాకు పడతారా?
ఆవు ఏమైనా భయమా?
కొమ్ములు కొమ్ములు
ఏ ఏం భయమే, ఏమో శాస్త్రం ఉన్నది. ఐస్ కొడల్ని తీసుకొస్తే కోడికి ఎప్పుడు అది ఆ కరవ మాట వస్తున్నది అనద్దు. కానీ అత్తకినే మామకి మామ కావాలా అత్త కావాలా? మొగడొక్కడు ఉంటే చాలు మీకు.
ఆ మల్లవ్వ, నువ్వు నీ కోసమవుతి మల్లవ్వా?
నువ్వు సొన్నారు సొన్ను కౌసుమతి కావా?
ఏ నేను కానవ్వ, నేనైతే కాను.
ఏ సోని, ఆరు నెలల సంది మనకు మేపుతున్నది గడ్డి మేపినట్లు. మనం అన్ని తిననేరుతున్నాం.
పొయ్యి నూనె
ఏ పోతామనే అన్ని తిననేరుతున్నాం, తాగనేరుతున్నాం. శివనా పంట తెప్పిస్తుంది, అదంట తెప్పిస్తుంది, అన్నిటికీ అనద్దు బిడ్డే.
అగో అన్నం పెట్టాక సున్నం పెట్టాలి ఇల్లు. నేను అన్నం పెడుతున్నా, నాకు సున్నం పెడుతున్నారు ఇల్లు పక్క.
అవ్వ నేను అన్నం సున్నం పెట్టినా, నేను ఇప్పుడు కరెక్ట్ మాట్లాడలేనా?
ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు
ఇదిగో మంచి కడిగాయి, మంచి అండు షెస్టు కమ్మ కాడ మోటోల
ఏమో నిత్య నువ్వే అండలాడుతున్నావు.
ఇగో మా మల్లవ్వ ఉల్లిగడ్డలు కోసి నీళ్ళలో వేసింది.
ఎవరు నేడుతా
ఇగో కడుక్కొని వేసుకుంటున్నాను ఉల్లిగడ్డ.
అరే మా మా కూర సీయమని తినొచ్చింది అవ్వలు.
అట్లా కొర్రకు మంది తింటారు, అట్లా కొర్రకు మంది తింటారు.
మన అవ్వలు తింటారు, వాళ్ళు అట్లా తాళ్ళు పెట్టుకుంటారే.
కళ్యాణ్ కడిగేది
కళ్యామగ్గడగల ఇగో ఎంత టమాటలు ఎత్త పట్టవా సోనివ్వ మనీ నీళ్ళు ఎత్త.
ఇప్పుడట
ఇగో సోనివ్వ ఇవి గడగల. ఇవి చిన్న చిన్న టమాటాలు తెచ్చింది. అవి ఏం టమాటాలే
ఇగో పుట్టినాయో పుట్టలేవో గీ టమాటాలు పట్టుకొచ్చింది.
పుట్ట కదా మాటలు.
గో పెద్ద టమాటాలకి గో పెద్ద ఆలుగడ్డలకి గీ టమాటాలు వేసుకున్న వాళ్ళు ఉన్నారా? మా జర కామెంట్ చేయుర్రి.
ఎంతో పుల్లగా వస్తుంది సొన్నారు సోని, ఎంతో పుల్లగా వస్తుంది.
ముందు కలియమాకేసినాక టమాటా మచ్చికలేదు.
కళ్యాణకాయ సోని
ఎన్నొద్దులు నేర్పిన మీరు గింతలు.
ఇగో మా మల్లక్క ఇలా చీటి రైకి తొడకచ్చుకున్నది అవ్వ.
తెలుసు మాకు.
మంచిగా చూడుండ్రి బందోబస్తు.
బందోబస్తు కానీ నాకు ఏమంటారు గాళ్ళు, అంతా నా కొడుకులే, అంతా నా బిడ్డలే.
చీటి రైకే చూడు, పచ్చగా ఉన్నది రైకే. బొట్ల బొట్ల చీరే, బోనాల బొట్ల చీరే, పోషవ్వ కడ తీసినట్లున్నది రైకే.
పోసేవారు అనుకోరు నన్ను.
బద్ది పోషవ్వ
పచ్చికాయలు ఏమా సోని
ఇగో కడిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కోసి పెట్టుకున్నాయి మా బీరవ్వ కోసింది.
అన్ని బీరవనే. గెలుకుడు గాడ దింపుడు అవ్వ అన్నీ చూస్తుర్రు కదా మీరు. గాడ దింపాలా, అన్నీ వెయ్యాల.
అన్నీ ఎలా
చెయ్యకుండా ఆయనతో మళ్ళా
తిన మనస అడగ సిగ్గాయ, తిన మనస అయినట్టు అడగ సిగ్గు అయినట్టు వీళ్ళకు.
ఆవు అట్లనున్నది కథ. ఏం సిగ్గు? నేను సిగ్గుపడుతున్నానా? నేను సిగ్గుపడుతున్నానా? ఫస్ట్ తెలుసా నువ్వు కొంచెం
ఇప్పుడు వద్దు, కారం వస్తుంది పచ్చికాయలు.
కారం మిగిలిపోరా.
ఫస్ట్ అయ్యి బీరవ్వ
ఓపికన్నదే లేదా? ఇగో నిండా నింపింది మల్లక్క. ఇగో నిండా నింపింది.
ఓపిక లేని మనిషి పొయ్యి రూములో పడుతుంది. అది ఉన్నట్టు నాకు చలి పెడుతుంది అంటది.
ఎన్నడన్నా బీరవ్వ నేను వన్నా, ఎన్నడన్నా నేను వన్నా నా జర ఎప్పుర్రి.
పంట అబ్బా గడ్డి మీకు పంట పోయి పంటది చేత కాదు సాగురా అన్నట్టు దానికి.
ఇగో అవ్వ వాళ్ళకు సాత కాదు, ఏం కథ మీరే నిర్ణయం చేసుకోండి.
చెయ్యండి అబ్బా చేయండి.
టమాటాలు వేస్తున్నాం.
అయ్యాయి టమాటాలే,
టమాటాలు
టమాటాలు అవే కన్నా కొంచెం ఇట్లా ఈ ఘాటు వాటికి ఇట్లా సేలు సేలు చేయి అంతే. ఇగో సరేమ్మా, ఉప్పెత్త పటు.
నీళ్ళు కుడతాయి, మగ్గుతాయి
ఆ మాట మారే, ఆ మాట మారు, మాట మారే కొంత.
మగ్గుతాయి అంటారు. ఏమంటారు అవ్వ జర కామెంట్ చేయుర్రి.
ఆలుగడ్డలు కడుగు కడవు ఏనబ్బా టమాటా కడుగు
టమాటా కూర పడిపోయా చూడు. టమాటా ఆలుగడ్డలు కడగలే నువ్వు.
ఆలుగడ్డలు
మీ అమ్మకు తిరమర పుట్టిన ఎట్లా ఇట్లా పాట జోరికి సోదంటే ఏమే?
ఉటపట ఉట్టిన
ఇగో ఇట్లా మంచిగా విసుకాల, పిసికి ఇంట్లో వెయ్యాల.
అవి వేసినాక అటు చేపలు వేయండి.
అటు చేపలు ఎత్తాం
అల్లం వేయండి, దంచి కదా
అరే పెట్టుకున్నాను జర ఆగదా.
కొంత వేగని.
మాట బీరవ్వ
ఏను రవ్వ ఎన్ని పనులు చెప్తున్నారు చూడు తినరా.
అయినా వండుకొని తిందుకింత బాగా.
ఓ బీరవా
ఒకరు ఓడుతున్నట్టు గిట్ల నవ్వలు
మూతియు.
మళ్ళక్క మూతీగానే చెప్పినాక యోనెలకి ఇచ్చేటట్టున్నావు నువ్వు.
ఇగో
సోని మూత పెట్టి ఐదు నిమిషాలు ఇంకెప్పుడు కలుపుతావు? అవ్వ మీరు గిట్లని చేసుకుంటారా రీతక్క సోని?
అడిగంటిందేనా అవ్వ?
ఏడంటింది? నీళ్ళు పుట్టినాయి బీరవ, నీళ్ళు పుట్టలేవు. ఇగో అడగంటిందా అవ చూడు, మాడంటే అంటిందా జర ఎప్పుర్రి జర. ఒక రెండు నిమిషాలు కానీ, ఒక రెండు నిమిషాలు అయితే అవుతుంది.
అటు చేపలేవా?
కాదే సోని, అట్టి చేపలు వేస్తే నూనె లేగుతాయి సరేనా?
ఏత్తా
అట్టి చేపలు వేస్తా, అట్టి చేపలు వేస్తా, నూనెలో ఎగుతాయి. కలుపు.
కలిపిందా కోపక.
మర్ర నీళ్ళు పోయమంటది.
ఇక్కడ తినక నెల అయినవ్వ. ఇవాళ వండుకుంటున్నది మా సోన వాడుతున్నది, మా బిత్తి బీరి సొన్న సోన ఆడుతున్నారు ఇద్దరు.
ఇద్దరం వండుతాము, ఏం చేస్తాం?
కొంచెం నూనెలో గోలను ఒక ఐదు నిమిషాలు.
ఐదు నిమిషాలు నూనెలో గోలితే కవస అనేది ఎగిరిపోతుంది.
గట్లా
అంతేనా కాదా? ఒక ఐదు నిమిషాలు ఇలా నూనె ఎగురు ఇంట్లో ఎంచాల.
ఏ ఎంచాల దీన్ని దీన్ని ఎంచాలే, దీన్ని ఎంచితేనే మంచిగా వస్తుంది.
ఎగాల ఇట్లా ఎగరాల ఇట్లా,
నన్ను ఎంచుర్రి.
ఇగో ఇట్లా అంటే ఎగరాలంటే ఇట్లా
ఓ పానమున్న చేపలు అయితే కుండలు ఎగురుతాయి.
ఇది పోయి
ఐదు నిమిషాలు ఇగో నీళ్ళు పోతున్నాను రవ్వ.
గొన్ని పోయు, గొన్ని పోయు.
ఉడకదా ఆలుగడ్డ?
ఆలుగడ్డ ఉడకలే, అటు చేప ఉడకాలా ఉడకాలా.
ఆలుగడ్డ అటు చేప దున్ను దున్ను అయితే కమ్మ వస్తుంది.
అన్నంకి ఎట్లా కలుపుకుంటావా బిత్తిరిదానా?
కొత్త కుడక పొడి దానిలో పొడి వేయరు ఇక
అన్నీ వేసుకుంటాం నువ్వు అన్నీ. ఇగో అల్లం, అల్లం ఎల్లిగడ్డ,
అల్లం
సన్న నూరిన
ఇగో ధనియాల పొడి, ఇగో పు మర్రా పెత్తది.
అది మీదకి వేయదు.
ఇగో చూడు
అర్ధ అవి ఇప్పుడు వేయద్దు, టెస్ట్ పోతుంది
ఏం చెస్ట్ పోతుందవ్వా, కమ్మగా తిని కుమ్మున అంటది, కమ్మగా తిని కుమ్మున అంటది.
కమ్మగా. నేను పంట
ఇగో మేము ఇయ్యాల బువ్వ తింటాం, మాకు చెట్లు కొనమంటే కొంటారు, సప్పుడు దాకా ముదురుకొని పంటాం.
పంట పర్రే
మాకు తెల్లని దాకా చలి పెట్టుడికి నిద్రనే లేదవ్వా.
నువ్వు ఇంకెత్తున్నారు.
ఐదు నిమిషాలు అన్న సరే పది నిమిషాలు కట్టే మూతది. ఏయ్
అంటే
అనిపోయింది పరి కొట్టుకున్నాడు. రే
ఇగో ఇదయ్యు.
మే
చెప్పిన పని చెయ్యవు, ఏమైనా మూసుకంటిస్తావు.
ఇగో
మేమేమొకటి
ఏందే బాబు ఒక్కటి మేం
ఇగో పుదీనా కొత్తిమీర కలుపు.
ఎంత కమ్మ వాసన వస్తుంది కూర.
అద్దవ్వా ఆశ నిన్నవనుకో కూర అంతా నువ్వే తింటావు.
ఓ తినచ్చు.
ఎత్తుకొని ఉరుకురి,
నడబెట్టుపా ఆడ
ఎత్తుకొని ఉరుకు, ఉరుకు.
ఉరకాలంట అట్లా నడబెట్టుకుంటామాట.
నడబెట్టుకో. చెంచా ఉండకపోతే సొన్నారు.
తోడిగా దొరికింది మోక.
అగో ఏయనే ఏదంటారు కదా, ముందు నువ్వు మీరు తినండి కడుపుండా. నేను ఉంటే తింటే లేకుంటే ఉపవాసం పంట.
నువ్వు నువ్వు
మరేం చెప్తావు? వేసుకోరు
కలపవు.
కలిపా మళ్ళక్క.
పెట్టరు బుక్క.
ఇగో నేను పెడుతున్నా.
ఇగో
ఓ నమో శివాయ తండ్రి.
కమ్మ అవ్వలు కమ్మ,
సూపర్ అయింది అబ్బా.
నాదైతే కమ్మగా ఉన్నది.
ఆలుగడ్డ, టమాటా,
పచ్చికాయలు
పచ్చికాయలు, మంచిగా దొడ్డు మిరపకాయలు,
చిన్న చిన్న టమాటాలు.
అట్టి చేపలు. ఎంత సూపర్ అయింది అనుకుంటే అంత సూపర్ అయింది ఇక.
మంచిగా అయింది, మంచిగా అయింది.